హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి మేమందరం అయితే పార్క్కి వెళ్తున్నామండి పిల్లల్ని తీసుకొని. చూడండి, మేమైతే బయలుదేరాము, పార్క్ అయితే వచ్చేసామండి. వాంబే కాలనీలో ఉందండి ఈ పార్కు. విజయవాడ నగరపాలక సంస్థ పార్క్ అండి, వాంబే కాలనీలో ఉంది. మేమైతే అక్కడికి పిల్లల్ని తీసుకొని వచ్చేసాము. పిల్లలు పెద్దలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. చాలా బాగుందండి ఈ పార్కు. ఏమి టికెట్ ఏమి లేదండి, మున్సిపాలిటీ వాళ్ళదండి, ఫ్రీ అండి. చూడండి, అందరూ వచ్చి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. ఈ పార్క్ అయితే చాలా చాలా బాగుందండి. చాలా పెద్ద పార్క్ అండి, విశాలంగా చాలా బాగుందండి. చూడండి, అందరైతే పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. పిల్లలు పెద్దలు అని లేకుండా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. మా పిల్లలైతే చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. చాలా బాగుందండి. ఇక్కడ అందరూ రావచ్చండి, ఏ విధమైన టికెట్ ఏదీ లేదండి, చక్కగా అంత ఫ్రీ అండి. పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. చాలా పెద్ద పార్క్ అండి ఇది, చాలా బాగుంది చూడండి. చాలా చాలా మాకు బాగా నచ్చిందండి. మేమైతే పార్క్ మొత్తం తిరిగి తిరిగి ఎంజాయ్ చేసామండి. చూడండి, పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ అన్నీ ఉన్నాయండి, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. విజయవాడలో వాంబే కాలనీలో ఉందండి ఈ పార్కు, చాలా బాగుందండి చూడండి. మా బుడ్డదైతే చూడండి ఎలా ఏడుస్తుందో ఎక్కనని. చూడండి, మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఈ మా అమ్మ ఈ పిల్లలందరూ ఇక్కడ ఆడుకుంటున్నారండి. మనం మనము పార్క్ అయితే వెళ్ళి లోపలికి వెళ్ళి మొత్తం చూసేద్దాము రండి. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పార్క్ పక్కనే ఒక చిన్న కాలువ కూడా ఉందండి. చక్కగా చల్లటి గాలి కూడా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. పిల్లలు పెద్దలు వచ్చి చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా పెద్ద పార్క్ అండి, విజయవాడలో వాంబే కాలనీలో ఉందండి ఈ పార్కు. చూడండి ఎంత బాగుందో వ్యూ కూడా. మాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. చాలా పెద్ద పార్క్ అండి ఇది. చూడండి, పిల్లలందరూ పిల్లలు పెద్దలు అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా బాగుందండి ఇక్కడ.
చూడండి, మాకైతే చాలా బాగా నచ్చిందండి. చూడండి, ఎంత వ్యూ కూడా చాలా బాగుందండి. పార్క్ పక్కనే కొద్ది పిల్ల కాలువ కూడా ఉంది. కాలువ చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగా ఉందండి. మీరందరూ దగ్గర వాళ్ళైతే అందరూ వచ్చి చూడండి. కొత్తగా పెట్టారండి వాంబే కాలనీలో ఈ పార్కు, చాలా బాగుంది చూడండి. మాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలు పెద్దలు వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. చూడండి, మనమైతే పార్కు మొత్తం చుట్టి వద్దాం రండి. చాలా బాగుందండి ఇక్కడ. చూడండి, అందరూ వచ్చి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలతో వచ్చి, చాలా బాగుందండి. మేము కూడా మా పిల్లల్ని తీసుకొని సరదాగా వచ్చామండి. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మా పిల్లలైతే చాలా బాగా ఆడుకున్నారు. చూడండి, పిల్లలందరూ ఎంత చక్కగా ఆడుకుంటున్నారో చూడండి. పువ్వులు కూడా చాలా బాగున్నాయండి. ఆ పువ్వులన్నీ పిల్లలు కోసేసి పాడు చేసేస్తున్నారు చూడండి. చాలా చాలా నచ్చిందండి ఈ పార్క్ అయితే. చూడండి, పిల్లలు పెద్దలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా చాలా నచ్చింది మాకు. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. వాంబే కాలనీలో ఉందండి ఈ పార్కు, కొత్తగా పెట్టారు. చాలా పెద్ద పార్క్ అండి, చాలా విశాలంగా కూడా ఉంది, చాలా బాగుందండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేశాము. మీరు కూడా వచ్చి మీ పిల్లలతో ఎంజాయ్ చేయండి. చూడండి, చాలా పెద్ద పార్క్ అండి ఇది. ఎటువంటి ఫీజు ఏది టికెట్ ఏమీ లేదండి, ఫ్రీ అండి ఎంట్రీ. చూడండి, ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చి చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. మాకైతే ఇక్కడ దగ్గరండి. చూడండి, చాలా చాలా బాగుంది. పువ్వులు కూడా చాలా బాగున్నాయి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసేస్తున్నారు. చాలా బాగుందండి. చాలా పెద్ద ప్లేస్ అండి ఇది, చాలా పెద్ద పార్క్ అండి విజయవాడ వాంబే కాలనీలో. మున్సిపాలిటీ వాళ్ళదండి, నగరపాలక సంస్థ. చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉందండి. పువ్వులు కూడా ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. చాలా చాలా బాగుందండి.
ఉచితంగా యోగా కూడా నేర్పిస్తారంట. ఉచిత యోగా సెంటర్ అంటండి, అది కూడా పెట్టారు. చూడండి ఎంత పెద్దగా ఉందో పార్కు, చాలా పెద్దదండి. ఎంతో బాగుంది చూడండి, చాలా పెద్ద పార్క్ అండి. మీరు కూడా మీ పిల్లలతో వచ్చి ఎంజాయ్ చేయండి. దగ్గరలో ఉంటే, విజయవాడలో ఉంటే మీరు చూడండి. మాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా పెద్ద పార్కు. మా పిల్లలతో మేము కూడా వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఇక్కడ. చూడండి, చాలా బాగుంది చూడండి. ఈ పార్కు మొత్తం చుట్టేసామండి మేమైతే. చాలా చాలా బాగుంది. పిల్లలైతే ఉయ్యాలలు అవన్నీ ఊగారండి. చాలా బాగుంది. పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. అన్ని రకాల పూల చెట్లు కూడా ఉన్నాయండి, పూల మొక్కలు. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పూల మొక్కలు కూడా చాలా చాలా బాగున్నాయండి. చాలా పెద్ద పార్క్ అండి. చూడండి, అక్కడ పిల్లలు క్రికెట్ కూడా ఆడుతున్నారు. ఈ పార్క్లోనే క్రికెట్ కూడా ఆడుతున్నారు చూడండి పిల్లలు. చూడండి, క్రికెట్ గ్రౌండ్ కూడా ఉంది ఈ పార్క్లోనే. చాలా పెద్ద ప్లేస్ అండి ఇది. చాలా పెద్ద పార్క్ అండి ఇది. ఎటువంటి టికెట్ ఏమీ లేదండి, ఫ్రీ అండి, ఉచితం అండి. ఎవరైనా రావచ్చు, పిల్లలతో ఎంజాయ్ చేయొచ్చు. మా పిల్లలు మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి. మేమైతే పార్క్ మొత్తం చుట్టూ చూసేసి కూర్చుండిపోయామండి ఒక చోట. మా పిల్లలు కూడా ఆడుకుంటున్నారు చూడండి. మా బుడ్డదైతే ఎలా నుంచుందో. బెలూన్స్ కూడా అమ్ముతున్నారండి బయట. చూడండి, మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఈ పార్క్ అయితే మాకు బాగా నచ్చిందండి. మాకు దగ్గరేనండి, విజయవాడ వాంబే కాలనీలో ఉంది. కొత్తగా పెట్టారండి. ఎవరైనా చూడని వాళ్ళైతే వచ్చి చూడండి, చాలా బాగుందండి. పెద్ద ప్లేస్ అండి, పార్క్ చాలా బాగుంది. మేమైతే మా పిల్లలతో బాగా ఎంజాయ్ చేసామండి. చాలా చాలా బాగుందండి. పువ్వులు చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయో. పూల చెట్లు అయితే రకరకాల పూల చెట్లు ఉన్నాయండి. మాకైతే బాగా నచ్చినాయి. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. చూడండి, చాలా బాగుందండి. చూడండి, చాలా చాలా ఎంజాయ్ చేసామండి మేమైతే. చూడండి, మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా దగ్గరలో ఉంటే వచ్చి చూడండి, ఈ పార్క్కి రండి. చాలా బాగుందండి. ఉచితం అండి, ఎటువంటి టికెట్ ఏదీ లేదు. చాలా పెద్ద పార్కు.
మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ పిల్లలతో వచ్చి మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇది చాలా పెద్ద పార్క్ అండి, చాలా బాగుంది. Bye friends.